హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు saturday కదా, వైకుంఠపురం వెళ్ళానండి. పిండి దీపాలు పెట్టాను. మా పిల్లలు చూడండి, గోవులకి ఈరోజు saturday కదా, తోటకూర తీసుకెళ్ళి గోవులకి పెట్టామండి. అక్కడ గోశాల కూడా ఉంది, స్వామి వారి సన్నిధిలోనే గోశాల కూడా ఉంది. ఎవరన్నా మన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే చూడండి, వెళ్ళండి గోశాలకు. వెళ్ళి ఆవులకు కూడా తోటకూర, తవుడు అవన్నీ అవైలబుల్ ఉంటాయండి అక్కడ. మీరు పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోవచ్చు. మంది Pallavi YouTube channel అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చిన్ని దూడ చూడండి, చాలా బాగుంది కదా. దానికి మన Pallavi పెడుతుంది తోటకూర, భలే తింటుంది. నేను ముక్కోటి ఏకాదశి కదండి ఈరోజు, ఫ్రైడే ముక్కోటి ఏకాదశి, saturday మేము వెళ్ళాము టెంపుల్కి. నేను అక్కడ కూర్చొని పిండి దీపాలు పెడుతున్నాను. మన Pallaviని చుట్టూ వీడియో తీసుకురమ్మా అన్నాను. డెకరేషన్ సూపర్గా ఉందండి అసలు. ముక్కోటి ఏకాదశి డెకరేషన్ సూపర్గా చేశారు, బాగుంది. నేను ఫ్రైడే మిస్ అయ్యాను. ఆ పుట్ట అండి, ఆ స్వామివారి పుట్ట. బయటే మనకి వీడియో పర్మిషన్ ఉంటుంది, లోపల తీనివ్వరు. మనకి దగ్గర ఎవరైనా ఉంటే కనుక తెనాలి దగ్గరలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చాలా ఫేమస్ అండి వైకుంఠపురము. పిల్లలు లేని వాళ్ళకి దానికి ఒక స్టోరీ కూడా ఉందండి. స్వామివారికి పుట్ట దగ్గర ఒక పూర్వం అంట ఒక గుడ్డి అతనికి చూపు లేకపోతే స్వామివారి సన్నిధికి వచ్చి ఇన్ని వారాలను చేసుకొని స్వామివారిని దర్శించుకొని అట్లు వెళ్తూ ఉండేవాళ్ళంట. ఆ ఫలితాన తనకి కళ్ళు కూడా వచ్చినాయి అంట. ఆ స్టోరీ మొత్తం పుట్ట దగ్గర రాసి ఉంటుందండి. ఎవరైనా వెళ్ళుంటే చూడండి, చదవండి ఒకసారి. చాలా పురాతనమైన టెంపుల్, చాలా మంచిదండి స్వామివారి దర్శనం చేసుకుంటే. పుట్టకు కూడా చాలా స్టోరీ ఉంది. డెకరేషన్ మాత్రం సూపర్గా ఉందండి. ఉత్తరద్వార దర్శనానికి ఇటువైపు పెడతారు స్వామివారిని. అదేనండి పుట్ట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, చాలా చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారండి. వైకుంఠపురంలోనే ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు. ఇక్కడ చూడండి, జమ్మి చెట్టు, వేప చెట్టు, రెండు చెట్లు కలిసి ఉన్న చోట అండి పూజ చేసుకుంటారు చాలామంది.
ఈయన వరహస్వామి టెంపుల్ అండి. గుడి లోపలే ఉంటాయి ఆంజనేయ స్వామి గుడి విగ్రహము, వరహస్వామి విగ్రహం లోపలే ఉంటుందండి. భూదేవి సమేత వరహస్వామి అండి. చూడండి, స్వామి చాలా బాగా అలంకరించారు, చాలా బాగుందండి. అంతకుముందు పుట్ట అయితే ఇక్కడ ఉండేదంట స్వామివారిది. ప్రజెంట్ అయితే లోపల, ఇప్పుడైతే లోపల ఉంటుంది స్వామివారి పుట్ట. దోస్తమం అండి ఇది. మా Pallavi వీడియో సూపర్గా తీసింది. చూడండి, డెకరేషన్ అయితే సూపర్గా ఉందండి, అసలు చాలా బాగుంది. ఆంజనేయ స్వామి విగ్రహం అది, వరహస్వామి. అక్కడే చిన్న కోనేరు కూడా ఉందండి. అది కట్టి 2 ఇయర్స్ 3 ఇయర్స్ అట్లా అవుతుంది. స్వామివారి దగ్గర కోనేరు. తెప్పోత్సవాలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ, లేకపోతే బయట పెద్ద కాలువ ఉందండి. ఆ కాలువ దగ్గర కానీ తెప్పోత్సవాలు చేస్తారు స్వామివారికి. కోనేరు, పిల్లలు కోనేరులో దిగి చుట్టూ తిరుగుతూ ఆడుతున్నారు. ప్లీజ్ అండి, మన వీడియోస్ సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను స్వామివారి సన్నిధిలో నేను ఇట్లా పిండి దీపాలు పెట్టానండి. 7 దీపాలు పెట్టాను. శనివారం కదా, ఇట్లా 7 పిండి దీపాలు పెట్టి మనం ఏదనుకుంటే అది జరిగిద్ది అని ఒక నమ్మకం అండి. నేనైతే ఈరోజు అంతకుముందు ముక్కోటి ఏకాదశికి నిన్న పెట్టాను, లాస్ట్ ఇయర్ పెట్టానండి. కొంచెం మనం అనుకున్నది జరుగుతున్నది ఒక నమ్మకం అండి స్వామివారికి. స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా ఇష్టం అంట అండి. పచ్చకర్పూరంతో శనివారం పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా ఇష్టం అంట స్వామివారికి. అందుకని పచ్చకర్పూరంతోనే ఎక్కువ Saturday హారతిస్తానండి. ఇట్లా 7 దీపాలతో స్వామివారి సన్నిధిలో దీపారాధన అయితే చేసుకున్నానండి వైకుంఠపురం వెళ్ళి. వరిపిండితో నేను వరిపిండి ఆవు పాలు కలిపి ఇట్లా చేసుకుంటానండి దీపాలను. Please subscribe. Thank you for watching.